సో అరుణాచలంలో ఉపదేశ సారం పుస్తక లాంచ్ అనుకున్నాం కదా. ఆల్రెడీ ఎవ్రీడే ఈవినింగ్ కొందరు పుస్తకాలు తీసుకున్నారు. లాంచ్ అనేది ఏమీ లేదు యాక్చువల్గా, కాకపోతే అందరం కలిసి షేర్ చేసుకోవడానికి. సో ఈరోజు సాయంత్రం 4:35 నుంచి 7:30 వరకు అందరు ఇక్కడే ఈ ప్లేస్లోనే మంచిగా బ్యాక్ సైడ్ అరుణాచలం కొండ కనిపిస్తుంది హాయిగా దాని సమక్షంలో. ఇంకోటి, అరుణాచలంలో ఎక్కడి నుంచి చూసినా కొండ కనిపిస్తలేదు, ఇక్కడి నుంచి చాలా బాగా రివీల్ అవుతుంది. అందుకని ఇక్కడే చేసుకుందాం. జస్ట్ ఊరికే కూర్చొని సరదాగా మాట్లాడుకోవడం, పుస్తకాలు షేర్ చేసుకోవడం, ఆ తర్వాత ఎవరికన్నా పర్సనల్గా ఏదైనా చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోవడం, లేకపోతే పాటలు పాడుకోవడం. There is no plan or agenda or ముఖ్య అతిథి అట్లాంటివి ఏమీ లేవు. ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఇంక భవిష్యత్తులో చెప్పను. అంటే అందరూ ముఖ్యమైన వాళ్ళే అని ఒక స్ఫురణ. That is the core of spiritual understanding. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదని ఎట్లా చెప్పాలి? ఇట్లాంటి సమయంలోనే చెప్పబడుతుంది. అదర్వైజ్ ఊరికి మాట వరుసకు చెప్పినట్టే ఉంటుంది. కరెక్ట్ ఈవెంట్ వచ్చేసరికి ఎవరో ముఖ్య అతిథి వస్తాడు, ఎమ్మెల్యే వస్తాడు, ఎంపీ వస్తాడు. అట్లాంటి అవకాశం ఉన్నది నాకు. అట్లాంటి వాళ్ళు కలిసి మీరు ఓకే అంటే ఇట్లాంటి వాళ్ళని పిలుచుకొస్తామని చెప్తే కూడా I said no. మామూలుగా వస్తే రమ్మనండి, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదని నేను స్పష్టంగా చెప్పాను. అలా అయితే ఎక్కువ మంది వస్తారు. అసలు ఎక్కువ మంది అసలు సంఖ్య అన్నదే లేదురా బాబు, మళ్ళీ సంఖ్యలో పడకండి. ఏదో ఊరికే మనుషులు ఇంకో సాటి మనుషులు కలుస్తున్నారంతే, దీనికి ఏ ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వకూడదు అని ఎప్పటి నుంచో చెప్తున్నా. చెప్పే అవకాశం ఇప్పుడు అట్లా వచ్చింది కాబట్టి దాన్ని చెప్తున్నాను అంతే. అందుకని ఈ ప్లేస్ శివసన్నిధి పైన థర్డ్ ఫ్లోర్, అంటే దాదాపు అందరు శివసన్నిధిలోనే ఆగారు. సో అందుకని శివసన్నిధి పైన మనం 4:35 ప్రాంతంలో కలుసుకుంటే ఆ తర్వాత బై 7:30 వరకు పూర్తి చేసుకుని ఇక్కడే టెర్రస్లోనే భోజనం చేద్దామని దిలీప్ గారిని అడిగితే ఆయన అరేంజ్ చేస్తా అన్నారు. అందుకని సింపుల్గా హాయిగా ఆడుతూ పాడుతూ, అంటే ఎక్కడికో పోనవసరం లేదు. నేను యాక్చువల్గా అనుకున్నది మన రమణాశ్రమంలో వేప చెట్టు ఉంటుంది. నేను చాలాసార్లు ఇంతకుముందు వచ్చినప్పుడు అక్కడ చాలాసేపు స్పెండ్ చేశాను. అక్కడ చేద్దాం అనుకున్నప్పుడు తర్వాత ఎవరో చెప్పారు, ఇప్పుడు రమణాశ్రమం అంత స్ట్రిక్ట్ అయిపోయింది, మాట్లాడనివ్వడం లేదు, పర్మిషన్స్ తీసుకోవాలి. నాకు అనిపించింది పర్మిషన్స్ తీసుకునే ఉద్దేశమే లేదు. అరుణాచలం అంతా మంచి ప్లేసే, లేదా మన ఊరైనా ఓకే, కానీ కొండ ఉండదు కదా, ఈ కొండ కోసం అంతే. అందుకని దిలీప్ గారితో మాట్లాడుతున్నప్పుడు లేకపోతే విరూపాక్ష గుహ దగ్గర అంటే ఇప్పుడు అక్కడ పోలీసులు పర్మిషన్ అని ఆయన ఏదో అన్నాడు. నేను మరి ఇక్కడ అంటే ఇక్కడ ఏ పోలీసులు అక్కర్లేదు అంటే ఇక్కడే చేద్దాం అని. అంటే పని తప్పించుకోవడం కాదు, కానీ బాగుంది కదా నిజానికి. ఈ కొండ బ్యాక్గ్రౌండ్ ఉంటట్టు మన రికమెండేషన్ చేసినట్టు ఉంది ఇది యాక్చువల్గా. అందుకని ఉన్నదేదో బాగుంది అన్నది నా హోల్ అండర్స్టాండింగ్. ఆల్రెడీ మంచి ప్లేస్లోనే ఉన్నాం, మళ్ళీ దీన్ని మనం మేకప్ చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే బ్యాక్గ్రౌండ్లో ఒక ఫ్లెక్స్ పెట్టి దాని మీద కొండ పెడతారు కదా, ఫ్లెక్స్ రియల్ కొండనే ఉంది, ఏ బ్యాక్ డ్రాప్ అక్కర్లేదు, స్పెషల్గా మనం ఏం చేయని అవసరం లేదు. మనం ప్రజెంట్లో ఉండడమే మనం చేయవలసింది. అందుకని ఈరోజు వీలైతే సాయంత్రం రండి. అది ఇదే నేను చెప్పాలనుకున్నది. ప్రస్తుతానికి ఇంతే. రీసరస వయసు.